ఈ రోజు ఉదయం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఓల్డ్ బోయిన్పల్లిలోని డైరీ ఫామ్ రోడ్ లో కుల బంధువులైన స్వర్గం మల్లేశం కోడూరి అశోక్ ఎరగేటి గోపి ఆధ్వర్యంలో నిర్వహించిన పద్మశాలి ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా విచ్చేసి మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ పద్మశాలి కుల బంధువులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ చేశారు ఆత్మీయ సమ్మేళనంలో అతిథులుగా శ్రీరాములు మాజీ ఎమ్మెల్యే మాధ్యం బాబురావు డాక్టర్ సమత తదితర పద్మశాలి కుల బంధువులు బీజేపీ నాయకులు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర సెక్రటరీ బీజేపీ జుగ్గిజోపిడి బల్కాజ్ గిరి పార్లమెంటు కో కన్వీనర్

जुड़ा <laughs>

ఏది <laughs> గారు <laughs> జన నేను కొత్త కాదు నా మాట కొత్త కాదు ఇప్పటికీ ఏంటో ఇప్పటికే చర్చో పెట్టుకొని ఉంటాను నేను ఇవాళ ఎన్నిక దేశ సంరక్షణ దేశ ప్రజల ఆత్మగౌరవం దేశంలో ప్రశాంతత అన్నిటికీ మిగిలి దేశ సాంస్కృతి సాఫల్యాల మేలవెలుపుతూ దాన్ని కాపాడుకునే కర్తవ్యం ఇవన్నీ ఉండబడినటువంటి ఎన్నికలు కాబట్టి వాటి ఏదో ఊరికనే ఓటు ఈ వ్యక్తిని గెలిపించాలి ఈ వ్యక్తులు ఉండబడే ఎన్నికలు కావు దేశం పదేళ్ళుగా ఒక కొత్త నూతన అధ్యయనం సృష్టించింది ఏదో వ్యక్తిగతంగా వాళ్ళని పోవడం వీళ్ళని పోడతంతో ముంచెత్తడం కాదు కానీ కొత్త వరుడి మద్దతుంది ఒకనాడు రాజకీయ నాయకుల పట్ల కానీ రాజకీయ పార్టీల పట్ల కానీ సుముఖత వ్యక్తం చేయడం శిక్షణ శిక్ష వాళ్ళు మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేటువంటి మాటనే ఒక పెద్ద క్వాలిటేటివ్ చేంజ్ గా మనం గుర్తుపెట్టుకోవాలని మోడీ గారు ఉంటే ఉపన్యాసాలు చెప్పి బాయ్ బాయ్ చెప్పి దేశ ప్రజానికి అడ్డ చేసి ఎన్నో రకాల అరవై ఐదు సంవత్సరాల చేతుల్లో కానటువంటి పనులు ఈ పదేళ్లలో చేసి అన్ని వర్గాల ప్రజలు కనెక్ట్ అయిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అంటే పైన నుంచి మొదటి కింద దాకా కూడా ఆలోచన దేశం గ్రామాలలో మనం చూస్తాం ఇప్పటికీ ఇల్లు లేని వాళ్ళు ఇళ్ళలో టాయిలెట్ లేని వాళ్ళు ఇవ్వాలి గ్రామాలలో చదువుకున్న ఆడపిల్లకి టాయిలెట్ ఇబ్బంది స్వచ్ఛ భారత్ పెట్టి చీపులతో ఊడ్చున్నాడు ఆయన ఏలైజేషన్ ఈ ప్రధానమంత్రి అయింది ఈ ఈ గ్లాస్ ఏర్డైంది చీపుడుతో ఊడ్చలేదన్నట్టు భావన లేదు కానీ స్వచ్ఛ భారత్ లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళల ఆత్మగౌరాన్ని కాపాడడానికి ఇవాళ టాయిలెట్ పన్నెండు కోట్లు టాయిలెట్ కట్టించినటువంటి విషయం మర్చిపోవచ్చు మామూలుగా చిన్నది కావచ్చు ఎన్విరాన్మెంట్ ఆఫ్ క్యాపిటల్ చెప్పులు పట్టలు పోయింది పొడి అంటే ఎంత ఉంది అక్కడి నుంచి మొదలుపెట్టి చంద్రయానం వరకు కూడా మొదటి చంద్రయానం వరకు కూడా మోడీ గారు అనేక అంశాలు సూచించినటువంటి చరిత్ర మీ కళ్ళ ముందు ఒకప్పటికో ప్రపంచాన్ని వీక్షించేటువంటి శక్తి సంజయ్ మాత్రమే ఉంది సంజయ్ మహాభారతం సంజయ్ రాష్ట్రం ఎప్పుడు అడిగింది సంజయ్ అవుతుంది కురుక్షేత్రులు అంటే అంత వీక్షిస్తుంది ఇవాళ ప్రతి వ్యక్తి ఒక సంజయ్ లాగా ప్రపంచాన్ని వీక్షించగలిగేటువంటి శక్తి టెక్నాలజీ చేతుల్లో ఉన్న సెల్ ఉంది ఇప్పుడు అమెరికాలో ఈ నిమిషాలు ఏం జరుగుతుంది లండన్లో ఏం జరుగుతుంది చూడడానికి చెప్తుంది కాబట్టి మీకు ఈ దేశాల్లో ఏం జరుగుతుందో అవన్నీ పట్ల మీకు అవగాహన భావిస్తూ ఉన్నా రెండవది ఒకనాడు ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ సూపర్ పవర్స్ అని చెప్పి భావించింది ఒకటి అమెరికా ఒకటి రష్యా ప్రపంచం యుద్ధాలు జరిగితే ఫస్ట్ వరల్డ్ వాళ్ళు సెకండ్ వరల్డ్ వాళ్ళు జరిగితే ఒక కూటమికి అమెరికా నాయకత్వం వేస్తే ఇంకొక కూటమికి రష్యా నాయకత్వం వచ్చాయి నాటో బై అమెరికా వారసా బై రష్యా రష్యాకు ఉక్రెయిన్ యుద్ధం జరుగుతాయి రష్యా ప్రెసిడెంట్ కోరుతున్నాడు మా యుద్ధానికి పరిష్కారం చదువు నైపుణ్యం ఆ శక్తి నీకే ఉంది మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నాను ఆగస్టు మాసంలో సెప్టెంబర్ మాసంలో టైం ఇచ్చి మా యుద్ధానికి ఒక పరిష్కారం చెప్పి రష్యా కోరుతుందంటే మీరు ఒకసారి సాధ్యం మన యుద్ధం మొదలైంది